Hello hi friends, welcome to my channel. ఇవాళ ఛానల్లో అయితే మామిడికాయ జీడిపప్పు ఎలాగా వండుకోవాలి అన్నది చూపిస్తున్నాను. సో వీడియో అయితే చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. స్టార్టింగ్లో అయితే మనం కావాల్సిన పోపు దినుసులు అయితే తీసుకోవాలి. జీలకర్ర, కరివేపాకు, ఇంకా ఆయిల్, మామిడికాయ ముక్కలు, ఇంకా ఆనియన్స్, ఇంకా పచ్చిమిర్చి కూడా కావాలి కూడా వేయాలి. ఇవి ఏంటంటే జీడి పిక్కలు ఉంటాయి కదా, మనం తక్కువ వలిచి దాన్ని ముందుగా అయితే ఉడకబెట్టుకుని వార్చుకోవాలన్నట్టు, లేకపోతే దురదలు వచ్చేస్తాయి అన్నట్టు నోరంతా. అందుకోసము జీడి గింజలు, జీడిపప్పు అది జీడి గింజల్లో నుంచి తీయాలి. ఇప్పుడైతే కొంచెం ఆయిల్ అయితే వేసుకొని కళాయి పెట్టుకొని, పోపులు అంటే ఏం లేవు ఇందులో, కొంచెం జీలకర్ర, కరివేపాకు అయితే వేసుకొని వాటిని అయితే ముందు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ముందుగా చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొంచెం ఆనియన్స్, పచ్చిమిరపకాయలు అయితే బాగా అందులో వేసుకొని మగ్గించుకోవాలి. ఫస్ట్ ఆనియన్స్ మగ్గితే కర్రీ అనేది చాలా టేస్టీగా అయితే ఉంటుంది ఎప్పుడైనా సరే. తర్వాత మనం అందులో చిటికెడు పసుపు, కొంచెం ఉప్పు వేసుకున్నట్లయితే, ఉప్పు వేస్తే ఏమవుతుందంటే కొంచెం తొందరగా మగ్గుతుంది. ఇదనే కాదు ఏ కూరలో అయినా సరే. కాబట్టి ఇప్పుడు కొంచెం చిటికెడు పసుపు, ఇంకా కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. తర్వాత మనం సరిపోదనుకుంటే కర్రీకి సరిపడా వేసుకోవచ్చు. ఇదైతే మగ్గే వరకు దీన్ని అయితే కొంచెం మూత పెట్టేసి మగ్గించేసుకోవాలి. ఇందులో నేను కొంచెం మామూలు జీడిపప్పు కూడా యాడ్ చేస్తున్నాను, అది మీకు ఆప్షనల్. మనం ఉట్టప్పుడు మామూలు జీడిపప్పుతో వండుకుంటాం కాబట్టి జీడి గింజలతో, ఓన్లీ జీడి గింజలతో కూడా వండుకోవచ్చు. కాకపోతే నేను నార్మల్గా కూడా యాడ్ చేస్తున్నాను జీడిపప్పు అనేది. జీడి గింజలు వలిచి బాగా మరిగిన నీళ్ళల్లో వేసి ఒకసారి ఉడకబెట్టి వాటిని వార్చుకుని ఇందులో వేసుకోవాలి, లేదంటే నోరంతా పొక్కులు వచ్చేస్తాయి. ఇదిగో ఇవైతే ఉడకబెట్టి వార్చిన జీడి గింజలు, ఇవైతే నార్మల్ జీడిపప్పు. ఇంకా ఉప్పు, కారం అవన్నీ కూడా ఉంచేసుకున్నాను. ఉల్లిపాయలు అయితే మగ్గిపోయాక మనము ఫస్ట్ మామిడికాయ ముక్కల్ని వేసుకుని అయితే మగ్గించుకోవాలి. మామిడికాయ ముక్కలు చాలా తొందరగానే మగ్గిపోతాయి. కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు పులుపుకి సరిపడా మామిడికాయ ముక్కల్ని అయితే యాడ్ చేసుకోండి. పులుపు ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ, తక్కువ తినేవాళ్ళు కూడా తక్కువ వేసుకోవచ్చు. నేనైతే ఒక మామిడికాయ అయితే తీసుకున్నాను, అదే సరిపోతుంది పులుపు. లేదంటే పులుపు ఎక్కువైనా మనం తినలేం కదా. ఆ జీడి గింజలకి వీటికి సరిపడగా అయితే మామిడికాయ ముక్కల్ని యాడ్ చేస్తున్నాను నేనైతే. మామిడికాయ ముక్కల్ని యాడ్ చేశాక మనం ఒకసారి మూత పెట్టుకుని ఉంచుకున్నట్లయితే మామిడికాయ ముక్కలు చాలా మెత్తగా అయితే మగ్గిపోతాయి.
ఇప్పుడు ఒకసారి తీసుకున్నాక మగ్గిపోయాక ఉడికించిన జీడి గింజలు, మామూలు జీడిపప్పును అయితే యాడ్ చేసేస్తున్నాను నేనైతే. అవన్నీ బాగా కలిసేలాగా ఒకసారి కలిపేసుకుని అందులో కర్రీకి సరిపడగా కారం, ఇంకా ఉప్పు అయితే యాడ్ చేసేసుకోవాలి. కొంచెం వాటర్ అయితే యాడ్ చేసేసుకుని బాగా ఉడికే వరకు అయితే ఉంచుకోవాలి. మీకు కావాలనుకుంటే ధనియాల పొడి, ఇంకా మసాలా కారం అవన్నీ ఉంటాయి కదా, కావాలంటే అవి యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఏమీ యాడ్ చేయట్లేదు, న్యాచురల్గానే వండుతున్నాను, ఎక్కువ మసాలా కాకుండా అన్నట్టు. కర్రీ అయితే గ్రేవీలా ఉంటుంది. మీరు కావాలంటే రోటీస్లో అలా కూడా దీన్ని నంచుకోవచ్చు. కర్రీస్లో, అన్నంలో కూడా చాలా బాగుంటుంది. ఇదైతే అందరూ ఒకసారి ట్రై చేసి చూడండి. కర్రీ అయితే ఉడికిపోయింది. సో మామిడికాయ జీడిపప్పు కర్రీ అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you friends.